హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి టూ అనొచ్చా లేకపోతే బ్రహ్మముడి టూ పాయింట్ ఓ అనొచ్చా అనేది మీ ఇష్టం. బ్రహ్మముడి upcoming episodes ఎలా ఉండబోతున్నాయి అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిన్న సాటర్డే ఎపిసోడ్ నేను చూసిన తర్వాత నాకు చైతే చాలా చాలా హ్యాపీ అయితే ఫీల్ అయింది. ప్రతి ఒక్క నెగిటివ్ కామెంట్ పెట్టేవాడికి శుభం కాబోతుంది, శుభం కాబోతుంది, శుభం కాబోతుంది, అసలు స్టోరీ లేదు బ్రహ్మముడిలో అనేసి ప్రతి ఒక్క నెగిటివ్ కామెంట్ పెట్టేవాడికైతే నిన్న ఎపిసోడ్ అయితే సమాధానం అయితే నేను అనుకుంటున్నాను. అలాగే టీఆర్పీ రేటింగు సిక్స్ కన్నా తగ్గింది. తగ్గడానికి లక్ష కారణాలు అయితే ఉండొచ్చు. మనం ఏమని చెప్తామని చెప్పండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ అనేది ఉంటుంది. అసలు పలికే బంగారమైన సిక్స్ క్రాస్ అవ్వడానికి కారణం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను మీకు. ఎందుకంటే టీఆర్పీ రేటింగ్స్లో మీరు బాగా డిస్టర్బ్ అయ్యారు కాబట్టి నేను చెప్పిన మాటకి ఆ ఛానల్లో kiranramineni two point zero అని సెర్చ్ చేస్తే వస్తుంది. ఆ ఛానల్లో ఉన్న చూడకుండా ఉంటే ఖచ్చితంగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. అక్కడ మనం టూ పాయింట్ ఓ అనేసి ఉంది కదా, టూ పాయింట్ ఓలో నేను ఒక మాట అయితే చెప్పాను. అంటే పలికే బంగారమైన బ్రహ్మముడిని దాటి నెంబర్ వన్ ప్లేస్కి అయితే వచ్చిందని అయితే చెప్పాను. ఎస్, నేను చెప్పాను. ఒక హీరో డెత్ జరిగితే, అంటే ఒక మెయిన్ హీరోగా ఉండి సీరియల్లో మెయిన్ హీరోగా ఉండి డెత్ జరిగితే సిక్స్ ప్లస్ టీఆర్పీ రావడం అనేది కామన్. అసలు కామన్ కాదు, మామూలుగా అయితే చెప్పాలంటే seven plus T R P, eight plus T R P రావాలి. అలాంటిది రాకపోవడం కూడా కొంచెం బ్యాడ్ న్యూస్ అని చెప్పచ్చు. కానీ బ్రహ్మముడి లో అయింది, ఎందుకో లో అయింది. అది లక్ష కారణాలు ఉంటే మనం ఏం చెప్తాం చెప్పండి. ఆడియన్స్ ఇప్పుడు నేను కూడా ఒక్కొక్క రోజు సీరియల్ చూసేది, ఇప్పుడు పొద్దున్న మార్నింగే ఎయిట్ లోపల అయితే చూసేస్తాను బ్రహ్మముడి. అలాంటిది ఒకరోజు పదకొండు చూస్తాను, ఒకరోజు పన్నెండు చూస్తాను. ఆ విధంగా రెండు రోజులు ఏదైనా బిజీ బిజీగా ఉన్నారంటే షెడ్యూల్ అయిపోయాడికి, అందుకోసం అనేసి తక్కువ అయితే చూస్తుంటారని నేను అనుకుంటాను. అది అయిపోయిన తర్వాత సప్తపది సీరియల్లో కూడా మన హీరో వాళ్ళ నాన్నగారు అయితే చనిపోయారు కాబట్టి ఆ సీరియల్ కూడా మంచి టీఆర్పీ అయితే వస్తుంది ఈ వారం. ఆఫ్టర్నూన్ సీరియల్ అన్నీ కొంచెం కొంచెం డెవలప్ అయితే వస్తున్నాయి. ప్రజెంట్ బ్రహ్మముడి అయితే టూ పాయింట్ జీరో అని చెప్పచ్చు. టూ పాయింట్ జీరో అంటే మీకు తెలుసు కదా, ప్రజెంట్ ఉండే స్టోరీని డబుల్ చేసినట్టయితే అవుతుంది. డబుల్ చేసినట్టయితే అవుతుందంటే బ్రహ్మముడిలో ఎప్పుడు చూడలేని మ్యాటర్ అయితే మనం చూసామని చెప్పచ్చు. మామూలుగా సీరియల్ ఎండింగ్లో ఎలా ఉంటుంది, మనం ఏమనుకుంటాం సీరియల్ ఎండ్ అయిపోయేటప్పుడు, అబ్బా మా హీరోని హీరోయిన్ కొంచెం చూపు కూడా చూపించలేదు, వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ చూపించలేదు అని మనమైతే ఎలాగైతే ఫీల్ అవుతామో ఆ ఫీల్నెస్ అయితే బ్రహ్మముడి అయితే పోగొట్టిందని నేనైతే అంటా ఉన్నాను. ఎవరైతే శుభం కాట పడుతుందన్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే డెడికేట్ చేస్తాను. అక్కడ ఆ మాట అయితే చెప్తాం, మనం అనుకుంటాం కదా, ఇప్పుడు ఎన్నో సీరియల్ ఎండ్ అవుతాయి, అబ్బా అబ్బా చాలా బాధగా ఉందిరా, మా హీరోని మా హీరోయిన్ని అస్సలు ఒక్క సెకండ్ కూడా చూపించలేదు, జస్ట్ హీరో లాస్ట్లో విలన్ మారినాడు, మారకుంది కాళ్ళపైన పడ్డాడు, కాళ్ళపైన పడ్డా కొంది క్షమించేశారు, లేకపోతే జైలుకి పట్టుకుపోయారు అనేసి మాత్రమే అనుకుంటాం. కానీ మా హీరో హీరోయిన్ ఇంకొక వారం పట్టింటే బాగుండేది, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాగా కుదిరిండేది, వాళ్ళిద్దరి మధ్య సెంటిమెంట్ బాగా కుదిరిండేది అని మనం అనుకుంటాము. అలాంటి లోటునైతే మనం బ్రహ్మముడి అయితే తీర్చిందనేసి నేనైతే గట్టిగా అనుకుంటాను. ఎందుకంటే రాజ్ కావ్య బాండింగ్ కానీ, ఆ కుటుంబంలో ఉండే హ్యాపీనెస్, ఆ కుటుంబంలో వాళ్ళ నాన్నగారు అమ్మగారు పెళ్లి రోజు చేయడం, రాజు వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు చేయడం, అలాగే మన అప్పు కళ్యాణ్ వీళ్ళంతా హ్యాపీ, ఎంత హ్యాపీ మూమెంట్స్ అంటే అంత హ్యాపీ మూమెంట్స్. అలాగే బకెట్ లిస్ట్ అనేసి మన కావ్య బకెట్ లిస్ట్ పెట్టడం, అంటే భార్య కోరికలు తీర్చడానికి బస్ట్ భర్త ఎలా కష్టపడ్డాడని దాంట్లో కొన్ని రొమాన్స్ సీన్స్ తీయడం నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. సూపర్ అనిపించింది నాకైతే. కానీ అక్కడ మన మనసు ఎలా ఉంటుందంటే, మన మనసు అనే కాదు, ఫ్యాన్స్ అనేవాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ against fans against just serial fans ఎలా ఉంటారంటే, ఒక మనసులో ఒక బాధ అనేది ఉంటుంది. ఏం బాధ అంటే, అయ్యో ఏంద్రా ఇది, విలన్ ఏడ్రా, విలన్ కొట్టేనే కదా హీరో రివర్స్ కొట్టేది. అసలు ఒక ఫైటింగ్ ఇప్పుడు బిగ్ బాస్లో చూసినట్టయితే ఈ బిగ్ బాస్ ఎంత టీఆర్పీ ఎలా వస్తుందంటే ఫుల్ ఫైటింగ్లు, ఫుల్ గలాట్లు. అంటే మన మనసులో ఒక ఈగో అనేసి ఉంది, ఒక తెలియని ఒక ఇది ఉంటుంది. అది ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు. తెలియని ఈగో ఒకటి ఉంటుంది. వాడు కొట్టుకుంటే మనం చూడాలి, వాడు కొట్టుకోవాలి కొట్టుకోవాలి అనేసి ఆ విధంగా హీరో విలను హీరో పైన ఎత్తులేస్తా అంటే ఆ ఎత్తులకి హీరో ఎత్తులేస్తా అంటే మనకు చూసేకి బాగుంటుంది, మనకి ఎబ్బెట్టుగా ఉంటుంది. అలాంటి ఎపిసోడ్లే అలాంటి ఎపిసోడ్లే ఈ రేపటి నుంచి సోమవారం ఎపిసోడ్ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. మీరు రెడీ అయిపోండి. అసలు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి, సెకండ్ జనరేషన్ ఎప్పుడు రావచ్చు అనే దాని గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు ఇస్తాను. ఎందుకంటే మనం కావ్య ప్రెగ్నెంట్ అయ్యే కొందికి రెండు వారాలు మూడు వారాలు తిరిగే లోపల అబ్బా సెకండ్ జనరేషన్ వచ్చేస్తుంది, ఎలా ఉండబోతుంది ఏమి అనేసి ఎన్నెన్నో కలగన్నాం. కానీ మన డైరెక్టర్ గారు అయితే స్లోగా స్టడీగా తీసుకుపోతా అంటారు. నేను ఎప్పుడో మీకు రెండు నెలల నుంచి చెప్తానే ఉన్నాను, కావ్య ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆఫీస్లో రాజు కావ్య వాళ్ళ రాజు అలాగే రాజు కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు అయితే ముసలోళ్ళు అయిపోయారనేసి ఆఫీస్కి అయితే వెళ్ళరు. కానీ రాజు రాహుల్ అయితే ఆఫీస్కి వెళ్తాడు అనేసి నేను మీకు ఎప్పటి నుంచే చెప్తాను. కానీ ఆ మాటని వక్రీకరించి జస్ట్ కొత్త ఆఫీస్ పెట్టారు అంతే. కొత్త ఆఫీస్ పెట్టారు. కొత్త ఆఫీస్ పెట్టిన తర్వాత రాహుల్ ఆల్రెడీ బ్యా గేమ్ అయితే స్టార్ట్ చేశాడని చెప్పండి. ఎందుకంటే అక్కడ మేనేజర్, సీనియర్ మేనేజరు అలాగే అందరితో కాంటాక్ట్స్ ఉండే వాళ్ళందరినీ తీసుకుపోయేసి రాహుల్ కంపెనీలో అయితే పెట్టుకున్నాడు. ఇక్కడ రాజ్కి కావ్య ఆఫీస్లో పోయేసి ఆఫీస్ని ఎలాగైనా సరే డెవలప్ చేయాలి, మనం ఇంకా గ్రాండ్నెస్ తీసుకురావాలి, మనకు ఓల్డ్ కస్టమర్స్ ఉన్నారు కానీ కొత్త కస్టమర్స్ రావట్లేదు అనేసి మన రాజ్ కావ్య కూడా చాలా ప్రయత్నాలు అయితే చేసి ఒక అస్సలు ఎప్పటికీ తీసుకోని నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే చేసిండే పనిని మళ్ళీ చేయాలని నిర్ణయించుకున్నారు. చేసిండే పని అంటే ఒక బిల్డింగ్ కట్టేసిన తర్వాత ఆ బిల్డింగ్ కూల్చి మళ్ళీ ఆ బిల్డింగ్ కట్టాలంటే ఎంత కష్టమవుతుందో మనకు తెలుసు కదా. అదే విధంగా మన రాజ్ కావ్య నగలను కరిగించి మళ్ళీ అదే కొత్త నగలు కొత్త డిజైన్స్ చేయాలనేసి వాళ్ళైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు చేసే దాంట్లోనే మొదటిసారి గుడికైతే వెళ్ళారు. అంటే ఆ ప్రయత్నాలు చేసే దాంట్లో కొత్త ప్రయత్నం ఒకసారి మొదలు పెడతా ఉన్నాం, మన కొత్త కస్టమర్లు రావాలనేసి మనమైతే ఆశిస్తా ఉన్నాం కదా అనేసి అక్కడ డిజైన్స్ అంతా పట్టుకొని గుడికైతే తీసుకెళ్లారు. రాత్రి హోల్ నైట్ కంప్లీట్గా హోల్ నైట్ కావ్య అయితే అక్కడ డిజైన్స్ చేసేదానికైతే స్పెండ్ చేసిన టైము అంటే మనకు చూపించలేదు, నేను మీకు ఇమాజిన్ చేసి చెప్తాను. కావ్య డిజైన్స్ చేసాకైతే చూపించింది. డిజైన్స్ మొత్తం హోల్ నైట్ వేసి అక్కడ గుడికి పోయేసి దండం పెట్టుకొని, దేవుడా మాకు ఈ విధంగా రక్షించు, మా కంపెనీని ఎలాగన్నా సరే ముందుకు తీసుకెళ్ళు, మా ఫ్యామిలీ దీనిపైన బతుకుతానని, మనం ఏదన్నా సరే మనకు అన్నం పెట్టే కంపెనీని మనం ఎలాగైతే చూసుకుంటామో ఆ విధంగా దేవుడి దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకొని పోయి ఆ కొత్త డిజైన్స్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చేయాలనేసి అయితే వాళ్ళైతే ఫిక్స్ అయ్యారు. మన రాజ్ కావ్య అయితే ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నగలన్నీ కరిగిస్తూ ఉంటారు అనేసి మనకైతే తెలుస్తుంది. కరిగించిన తర్వాత ఇక్కడ రాజ్ కావ్య గుడికైతే వెళ్ళారు కదా, గుడికి వెళ్ళిన తర్వాత నిన్ను అందుకోసం అనేసి అప్పుడే అబార్షన్ చేసుకోమనింది అనేసి మన రాజ్ అయితే చెప్పాడు. రాజ్ చెప్తే అక్కడ ఏం బాబు ఎందుకు మాట్లాడతాను అని పూజారి గారు అయితే పూజారి గారు అయితే ఒక మాట అయితే చెప్పారు. ఏం మాట చెప్పారంటే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే పూజారి గారు ఏం చెప్పారు, అదే కేరళలో మీకు ఒక వైద్యం ఉంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు అనేసి మన పూజారి గారు అయితే చెప్పారు. పూజారి గారు చెప్పడం వల్ల, ఇన్ కేస్ పూజారి గారు చెప్పడం వల్ల నేను మీకు చెప్పాను, ఏం చెప్పాను, అమెరికాకు పోతారు, అమెరికాకు పోయేసి కావ్యకు ట్రీట్మెంట్ చేస్తారు, అప్పుడు రాహుల్ అయితే కంపెనీని ఏదన్నా మ్యానిపులేట్ చేసి ఆ కంపెనీని మూసేలా అంటే దివాలా తీసేలాగా చేస్తాడు అనేసి నేనైతే చెప్పాను. ఎగ్జాక్ట్గా ఆడ అమెరికాకు పోతే డబ్బులు ఎక్కువ అవుతుంది అనుకున్నారో ఏమో డైరెక్టర్ గారు కేరళ సెట్ అయితే అయిపోతున్నారు. కేరళకు పోతే కేరళకు పోతే ఆ ప్రాబ్లం అంటే ఒక బ చనిపోయిన అమ్మాయిని బతికించడం అంటే అది జీవితంలో జరగని పని కాబట్టి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఒక రోజు రెండు రోజులు అయితే క్లారిటీ అయితే ఇవ్వరు. కావ్య యా రోజైతే బిడ్డని కంటిందో ఆ రోజు వరకు అయితే అక్కడే ఉండాల్సి వస్తుంది అనేసి నేనైతే అనుకుంటాను. అంటే కేరళలోనే ఉండాల్సి వస్తుంది అనుకుంటున్నాను. అప్పుడు లోపల మన రాహుల్ చేయాల్సిన పని అంతా ఇక్కడ ఆఫీస్ లోపల చేసేస్తూ ఉంటాడు. కానీ కావ్య డెలివరీ కన్నా ముందు ఇంకా వారం పది రోజులు డెలివరీ ఉండగా మళ్ళీ వస్తుంది కావ్య. మళ్ళీ వచ్చి కావ్య ఇక్కడ ఆ డెలివరీ టైంలో రాత్రి పొగలు కష్టపడి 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 మళ్ళీ ఆ కంపెనీని, ఎందుకంటే వారసుడు రాబోతున్నాడు, వారసుడు ఒక రిచ్ ఫ్యామిలీ లాగా బతకాలి, నాలాగా బతకూడదు అనేసి మన కావ్య అయితే కావ్య చెప్తా ఉంటుంది కదా, నేను ఎన్నో ఆశలు కన్నాను, నా బిడ్డని నేను ఒక రాజాలాగా చూడాలనుకున్నాను, ఒక ఒక మంత్రిలాగా చూడాలనుకున్నాను, ఎక్కడో ఒక స్టేజ్లో చూడాలనుకున్నాను. అలాంటి బిడ్డని ఎవరన్నా సరే రోడ్డు పైన కనాలనుకుంటారు, రోడ్డు పైన విడిచిపెట్టాలనుకుంటారా? అస్సలు విడిచిపెట్టరు. రాజు ఎంత గలాట్ చేసినా కానీ మన కావ్య మాత్రం నిలబడి అక్కడ నిలబడి ప్రతిరోజు డిజైన్స్ గీసి ప్రతి ఒక్కరికి స్కోప్ ఇచ్చి ప్రతి ఒక్కరి దగ్గర మంచి చేపించి ప్రతి ఒక్కరు పనిచేయండి, మన స్వరాజ్ గ్రూప్ని ఎలాగైనా సరే మనం కాపాడుకోవాలనేసి కొత్త డిజైన్స్ చేసి ఆ కంపెనీని అయితే నిలబెట్టి తన బిడ్డకైతే జన్మనిస్తుంది అనేసి పక్కా నేనైతే ఎప్పుడైతే చెప్పానో ఆ రోజుకి చెప్పాను, మళ్ళీ ఈ రోజు కూడా అదే మాట పైన స్టిక్ అయి ఉన్నాను. ఖచ్చితంగా మీరైతే రాసి పెట్టుకోండి, Kavya two point O, Raj two point O, Brahmamudi two point O అని చెప్పచ్చు మనం. ఆ విధంగా అయితే చూడబోతున్నాం అనేసి తెలుస్తుంది. ఇక్కడ రాహుల్ ఎత్తులు పై ఎత్తులు అయితే వేస్తుంటాడు. ఎందుకంటే అక్కడ రాహుల్ మనం చూసుకున్నట్టయితే రాజ్ సంస్కారాన్ని మెచ్చుకోవచ్చు అబ్బాయి. ఎందుకంటే ఆఫీస్ విషయాలు ఆఫీస్లోనే తెలుసుకోవాలి, అలాగే ఇంట్లో విషయాలు ఇంట్లో వరకే ఉండాలి. అలాంటిది ఏ మాత్రం మాట్లాడకుండా అక్కడ మేనేజర్ వెళ్ళిపోయినా కానీ మన రాజు ఎక్కడ ధీమా పడలేదు. ఎందుకంటే మన పైన మనకు నమ్మకం ఉంటే ఎవడు పోతే ఏమి మనకి, మన పైన మనకు నమ్మకం ఉంటే ఎప్పటికైనా సక్సెస్ వస్తుందని మన రాజు ఆలోచన చేయడం మాత్రం హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పచ్చు రాజుకి. నిజంగా అలాంటి మెంటాలిటీ ఈ కాలంలో కూడా ఎవరికైనా ఉందంటే ఎవరికి లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరి దగ్గర పనిచేస్తాం అనుకో, వాళ్ళ ఇంటికి పోయినామంటే వాళ్ళ ఇంటికి పోయినా కానీ మనం ఏదైనా ఈ పని కాని మిస్టేక్ చేసామంటే ఆ పని కాని మిస్టేక్ని యాజ్ యూజువల్గా ఆ ఇంట్లో కూడా ప్రవర్తిస్తారు వాళ్ళు, అదే విధంగా ప్రవర్తిస్తారు. అంటే వీటి ఆ మిస్టేక్ చేస్తాను మన మైండ్లోకి ఎక్కేసిందంటే ఆ మైండ్లో ఉండేది వాడి పైన వాడికి భోజనం పెట్టేటప్పుడు కూడా గిన్నెను అలా తోయడం, లేకపోతే నీళ్ళు ఇలా కొట్టడం, ఆ విధంగా చేస్తారు. అలాంటి మెంటాలిటీ లేకుండా రాజు హ్యాండిల్ చేసే విధానం మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అంటే ఆ సంస్కారం, పెరిగిన సంస్కారాన్ని బట్టే వస్తుంది అనేసి మరొకసారి అయితే రాజు అయితే నిరూపించారు. అదే అయిపోయిన తర్వాత సెకండ్ జనరేషన్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అని మనం అనుకోవచ్చు. సెకండ్ జనరేషన్ రావడానికి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రజెంట్ జరిగే స్టోరీ అయితే ఖచ్చితంగా రెండు నెలల నుంచి మూడు నెలల వరకు అయితే ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి జరగాలంటే చాలా చాలా టైం తీసుకుంటారు, కానీ చెడ్డ జరగాలంటే మాత్రం చాలా తక్కువ టైం అయితే తీసుకుంటారు, మనకు తెలిసిన విషయమే. ఇన్ కేసు మూడు నెలలు పడుతుందని నేనైతే ninety nine point nine percent అయితే అనుకుంటున్నాను. Zero point zero zero one percent అయితే ఒక త్రీ వీక్స్ లోపల రావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఆఫీస్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేందుకు ఒక వారం పడుతుంది. నెక్స్ట్ వీక్ ఆ పై వీక్ కేరళకు పోయిన తర్వాత ఆ కేరళలో ఏం చెప్తారని తెలుస్తుంది. ఇక్కడ దుగ్గిరాల ఫ్యామిలీలో వీళ్ళు ఎలా ఉన్నారు ఏమనేసి అది తెలుస్తుంది. అలాగే అప్పు అయితే ఇప్పుడు ఒక కేసులో అయితే ఇరుక్కునింది. ఆ కేసులో ఇరుక్కోవడం వల్ల అప్పుకి ఎన్ని సమస్యలు రాబోతున్నాయి అనే దాని గురించి కూడా మీకైతే కొంచెం క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ అప్పు ఇప్పుడు ఒక కేసులో అయితే ఇరుక్కునింది. అది పాప వాళ్ళ నాన్న కూడా ఏదో ఎవరికో భయపడి వాళ్ళ నాన్న లేకపోతే డబ్బులు తీసుకుని వాళ్ళ నాన్న ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఆ పాప లేదని చెప్పేసినారు. ఆ పాప ఏమైనా కిడ్నాప్ అయి ఉండొచ్చు. కిడ్నాప్ అంటే మనకు తెలుసు కదా ఎంత రౌడీలు ఉంటారో. అలాంటి ప్రెగ్నెన్సీ ఉమెన్ ఆ కిడ్నాపర్లతో ఫైట్ చేయాలన్నా కష్టమే. ఆ ఫైట్ చేసినప్పుడు మనకు అప్పుకి ఏమన్నా ప్రెగ్నెన్సీ పోయే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఇక్కడ కావ్య అయితే బతుకుతాది. అలాగే పూజారి గారు అయితే ఒక మాట చెప్పారు. ఏం మాట? ఇక్కడ కావ్యకి ఒక మగబిడ్డ ఒక ఆడబిడ్డ పుడతారు అయితే చెప్పారు. ఇక్కడ అబ్బు అప్పుకి ఏమన్నా ఆ బిడ్డను ఏమైనా త్యాగం చేస్తుందా, ఆడబిడ్డను ఏమైనా త్యాగం చేస్తుందా? ఎందుకంటే అప్పు నాకు ఆడబిడ్డే కావాలి, కళ్యాణ్ నాకు ఆడబిడ్డే కావాలి, ఆడబిడ్డే కావాలి అంటున్నాడు. అప్పు అయితే మగబిడ్డ కావాలనుకుంటున్నారు. ఇద్దరు ఒకేసారి అయితే ప్రెగ్నెన్సీ అయ్యారు కాబట్టి ఇద్దరు ఒకేసారి డెలివరీకి పోయేటప్పుడు కావ్య బిడ్డని మన అప్పుకి ఏమైనా త్యాగం చేస్తుంది? ఎందుకంటే మన రాజే కదా అక్కడ దగ్గరుండి పంపించాడు. ఆ రుద్రాణి గారు ఆ ఏదన్నా ప్లాన్ ఏమైనా చేస్తారు. రుద్రాణి గారి కథ అయితే అయిపోయింది. అంటే రుద్రాణి గారు రాహుల్ కలిసి ఆఫీస్లో అయితే ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. ఇక్కడ అప్పు ప్రాబ్లం క్రియేట్ అయితే మాత్రం ఖచ్చితంగా ధాన్యలక్ష్మి గారు బాధ భరించలేక, ధాన్యలక్ష్మి గారు పోట్లు భరించలేక, తలపోట్లు భరించలేక ఏమన్నా కావ్య బిడ్డను ఏమన్నా అప్పుకు త్యాగం చేస్తుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అక్కడ రాజే కదా ఒప్పించి పంపించాడు. ఇక్కడ అప్పు కానీ ఆ విధంగా బిడ్డను కోల్పోయిందంటే అప్పు నా చెల్లికి ఏమైపోతుంది అనేసి మన కావ్య సెంటిమెంట్తో ఏమన్నా వర్కౌట్ అవుతుందా అనేది ఒకటి చూడాలి. అలాగే office, Duggirala family, whole family రోడ్డును పడుతున్నా అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే పడదు. ఇక్కడ రాహుల్ కంపెనీ అయితే రోడ్డును పడి దివాళా తీసి హండ్రెడ్ పర్సెంట్ స్వప్న అలాగే రుద్రాణి గారు రాహుల్ అయితే రోడ్డు పైన పడతారనేసి మనకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. శుభం కార్డు పడుతుంది అనే వాళ్ళకి ఈ వీడియో అంకితం అయితే చేస్తాను. ఎందుకంటే ఎందుకు నెగిటివ్ కామెంట్స్ చేస్తారు? మంచిగా చూడాలి, మంచిగా చూడాలి, చూడాలి, చూడాలి అనేసి వెయిట్ చేసి మంచిగా చూపిస్తేమో మాకు నచ్చలేదు, మాకు విలనే గొప్ప, హీరో గొప్ప కాదు, హీరోయిన్ గొప్ప కాదు అనుకునే వాళ్ళకి సమాధానం అయితే ఈ వీడియో. ఖచ్చితంగా బ్రహ్మముడి టూ పాయింట్ ఓ అయితే చూడబోతున్నాం అని తెలుస్తుంది. శుభం కార్డు అనేసి అస్సలు అనుకోవద్దండి. ఇంకా దాదాపు ఈ సెకండ్ జనరేషన్ స్టార్ట్ అయ్యాకే మనకు ఒక త్రీ మంత్స్ అయితే గ్యారంటీకి పడుతుందని నాకైతే తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. రేపటి నుంచి టూ పాయింట్ ఓ కిరణ్ చూస్తారు బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయో దాన్ని బట్టి మన ఉండే పవర్ కూడా మనలో బయటకు వస్తుంది. ఖచ్చితంగా మీరైతే లైక్ చేస్తారని ఆశిస్తాను. Thank you so much. Love you all.